Hello believers, welcome to Believers Academy. So ఎట్టకేలకు ఈరోజు నుంచి TET exams అనేవి ప్రారంభమయ్యాయి తెలంగాణకు సంబంధించి. ఈరోజు మనకు జనవరి 2 నాడు పేపర్ 2కు సంబంధించి సోషల్ ఎగ్జామ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో జరగడం జరిగింది. సో మనకు అభ్యర్థుల నుంచి ఈరోజు ఎగ్జామ్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు అనేవి మనకు వాళ్ళ నుంచి క్వశ్చన్స్ అయితే తీసుకోవడం జరిగింది మన వాట్సాప్ గ్రూప్లలో. సో దానికి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఆన్సర్స్ ఏ విధంగా ఉన్నాయి, నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు ఎటువంటి కంటెంట్ని కాన్సెప్ట్స్ని ప్రిపేర్ అవ్వాలి అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం మనం. ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు ఈ టాపిక్స్ అయితే కవర్ చేసుకోండి. ఎందుకంటే గత సంవత్సరం TET ఎగ్జామ్లో కూడా ఈ విధంగానే కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అయినాయి. సో నెక్స్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు తమ ముందు జరిగిన ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ అడిగారో తెలుసుకొని వెళ్తే నెక్స్ట్ వాళ్ళు రాబోయే ఎగ్జామ్స్కి ఖచ్చితంగా క్వశ్చన్స్ రిపీట్ అయితే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మీకు కూడా స్కోర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. లాస్ట్ TET ఎలా అదే జరిగింది కాబట్టి మీరు కూడా వీటిని ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ టాపిక్స్ అనేవి మనం కవర్ చేసిన కంటెంట్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో వెంటనే మన కంటెంట్ని అయితే మీరు పొందండి, అందులో నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఎప్పుడైనా కానీ కంటెంట్ మనం కవర్ చేసినప్పుడు దానికి సంబంధించి లేదా దానికి రిలేటెడ్ ఉన్న టాపిక్స్ కవర్ అవుతాయి. మెయిన్గా ఉన్నాయి ఉన్నట్టు రావాలంటే కూడా మనకు ప్రాబ్లం ఉండవచ్చు. సో ఖచ్చితంగా మనం కవర్ చేసిన కంటెంట్లో అవి వాటికి రిలేటెడ్ ఉన్న టాపిక్స్ అయితే ఖచ్చితంగా ఎగ్జామ్లో వచ్చే ఆస్కారాలు అయితే ఎక్కువ కనిపించాయి ఈరోజు అయితే చూసుకుంటే. సో డిస్కస్ చేద్దాం ఈరోజు మరి ఏమేమి వచ్చాయి అనేది ఒకసారి చూడండి. సమ్మక్క సారక్క జాతర గురించి అడగడం జరిగింది. ఎస్, మనం దీని గురించి డిస్కస్ చేసినాం. I think ఇది 7th or 6th text బుక్లో ఉందనుకుంటా, మనం క్లాస్ వైజ్గా కవర్ చేసినాం. అందులో ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో జరుగుతుంది. ఇది ఒక గిరిజన జాతర మేడారంలో, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ముస్లిం లీగ్ స్థాపన గురించి అడగడం జరిగిందంట. ముస్లిం లీగ్ మనం డిస్కస్ చేసిన 1906లో ఢాకాలో అని కూడా చెప్పడం జరిగింది. ఢాకాలో స్థాపిస్తారు. దీన్ని నవాబ్ ఖ్వాజా సలీముల్లా స్థాపిస్తాడు. సో సెకండ్గా ఇదైతే అడగడం జరిగింది. అలాగే ఇండియాలో కొత్త రాష్ట్రాలను ఏర్పరిచే ప్రక్రియ ఏ సంవత్సరం వరకు కొనసాగిందంట. సో మరి క్వశ్చన్ ఇదే అడిగాడో క్లారిటీ అయితే లేదు. చాలా రాష్ట్రాలు అయితే ఏర్పడ్డాయి. మరి అక్కడక్కడ మనం కంటెంట్లో ఏ ఏ రాష్ట్రాలు ఎప్పుడెప్పుడు ఏర్పడ్డాయి అని తెలియజేయడం జరిగింది, ఒకసారి చూడండి ఇది మరి. అలాగే ఎత్తుకు వెళ్ళిన కొలది ఉష్ణోగ్రతలు ఏ ఆవరణలో పెరుగుతాయని ఒక క్వశ్చన్ వచ్చింది. స్ట్రాటో ఆవరణ, మనం ఇది ఆల్రెడీ ఇది కూడా కవర్ చేయడం జరిగింది. సో చూడండి, ఇది మనం ఆల్రెడీ కవర్ చేసినాం. ఇక్కడ స్ట్రాటో ఆవరణంలో ఎత్తుకు వెళ్ళిన కొద్ది ఉష్ణోగ్రతలు ఇందులో పెరుగుతాయని. సో ఇది మనకు 115 బిట్లో భాగంగా టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్లో మనం ఇది రాయడం జరిగింది. అలాగే ఇది ఒకటి టెక్స్ట్ బుక్లో మనం ఎక్స్ప్లెనేషన్లో పీడిఎఫ్లో మనం కవర్ చేసినాం సమ్మక్క సారక్క జాతర గురించి మొత్తం దాని గురించి డీటెయిల్స్ అనేది. సో ఇది కూడా చూసుకోండి. ఎస్, అలాగే ముస్లిం లీగ్ గురించి మనం డిస్కస్ చేసినాం. ఎస్, ముస్లిం లీగ్ గురించి కూడా మనం ఇందులో డిస్కస్ చేసినాం. చాలా క్వశ్చన్లు మన పీడిఎఫ్ నుంచి కవర్ అయినాయి, ఒకసారి చూడండి. ఎవరైతే నెక్స్ట్ రాబోతున్నారో exams వాళ్ళందరూ ఈ పీడిఎఫ్ల కోసం వెంటనే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఎస్, అలాగే మనకు జర్మన్ ఏకీకరణ గురించి అడిగారట. ఎస్, 1871 జనవరి 18 నాటికి పూర్తయింది. అలాగే ఇటలీ ఏకీకరణ గురించి కూడా అడగడం జరిగింది. ఇక్కడ బిస్మార్క్, ముస్సోలిని గురించి చాలా క్వశ్చన్స్ కవర్ చేసినాం మనం రిలేటెడ్గా, సో చెక్ చేసుకోండి. అలాగే డ్రైన్ సిద్ధాంతం గురించి క్వశ్చన్ వచ్చింది దాదాబాయి నౌరోజీకి సంబంధించి. అలాగే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఏ రాజ్యాంగం నుంచి తీసుకోబడింది అని క్వశ్చన్ వచ్చిందంట. సో ఇది ఫ్రాన్స్కి సంబంధించింది చూసుకోండి. అలాగే రాజ్యాంగ ప్రవేశిక యొక్క ముఖ్య లక్షణం ఏందని ఒక క్వశ్చన్ వచ్చింది. మనం రాజ్యాంగ ప్రవేశిక గురించి డిస్కస్ చేసినాం. అలాగే ఇండియాలో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ మొదలు ఎక్కడ ప్రారంభమైంది అంటే సూరత్ 1668. అలాగే 1858 చట్టం దేనికి సంబంధించిందంటే దీని ప్రకారం బ్రిటిష్ ఇండియా నేరుగా పాలన అయితే చేపట్టింది 1858 నవంబర్ 1 నాడు. Lord Canning British Queen Victoria ప్రకటన చదువుతాడు. దీని ప్రకారం గవర్నర్ జనరల్ పదవి వెళ్ళిపోయి వైస్రాయ్ పదవి అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి కూడా మనం కవర్ చేసినాం, ఒకసారి చూద్దాం అవి. ఎస్, ఇక్కడ చూడండి, ఫ్రాన్స్ రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి తీసుకొచ్చారు. ఇది మనం కవర్ చేయడం జరిగింది. అలాగే సూక్ష్మరాతి పరికరాల గురించి కూడా అడిగిండన్నట్టు తెలిసింది. దానికి సంబంధించి ఎక్కడెక్కడ రాతియుగపు స్థావరాలు దొరికాయి అనేది మనం ఇందులో కవర్ చేసినాం. అలాగే మనకు కాంటూర్ రేఖల గురించి అడిగినట్టు తెలిసింది, కాంటూర్ సమతల రేఖలు. సో ఇది కవర్ చేయడం జరిగింది. అలాగే సతత హరిత అరణ్యాల గురించి కూడా అడిగిండు అన్నట్టు మనకు తెలియవచ్చింది, ఒకసారి చూసుకోండి. ఇది TET DSC 7th క్లాస్కి సంబంధించిన పీడిఎఫ్లో మనం ఇది కవర్ చేయడం జరిగింది. సో ఇది చూసుకోండి, ఇది ఒకటి. అలాగే నదులు వాటి జన్మస్థానాల గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందంట. సో దాన్ని మనం ఆల్రెడీ గ్రాండ్ టెస్ట్లో కవర్ చేసినాం. ఇక్కడ నర్మదా నది, సింధు నది, గంగా నది, మహానది, సో ఇది బ్రహ్మపుత్ర ఒకటి రాంగు. ఎస్, ఇవన్నీ కూడా మనం కవర్ చేసినాం గ్రాండ్ టెస్ట్లో. ఇందులో నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే డిమాండ్ డిపాజిట్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఎస్, ఇది డిమాండ్ డిపాజిట్ గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందంట, పూచీకత్తు కొలాటరల్ చూసుకోండి. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు ధరల సూచిక గురించి ఒక క్వశ్చన్ అడిగిండు ఎగ్జామ్లో. ధరల సూచిక అంటే ప్రైస్ ఇండెక్స్ నెంబర్స్ అని, ధరలలో వచ్చిన మార్పులను గురించి గణాంక సాధనం ధరల సూచిక. ఇక్కడ చెక్ చేసుకోండి. దీని గురించి టోటల్ డీటెయిల్గా అందులో ఏమేమి రకాలు ఉంటాయి ధరల సూచికలు అనేది కూడా ఈ పీడిఎఫ్లో అయితే మనం డిస్కస్ చేసినాం. సో ఫస్ట్ ఎగ్జామ్ రోజే మనకు పేపర్ 2కి సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే మన పీడిఎఫ్ నుంచి రిలేటెడ్గా కవర్ అయినాయి. నెక్స్ట్ రాబోయే వాళ్ళు టైము మీకు ఎగ్జామ్ ముందు జస్ట్ రివిజన్ కొరకు చాలా బాగా ఉపయోగపడతాయి. వెంటనే మా ఛానల్లో జాయిన్ అవ్వండి, లేదా జాయిన్ అవ్వడంలో ఇబ్బంది ఉంటే వెంటనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ పేమెంట్ మీరు 89 తోటి కోర్సు పర్చేజ్ చేసుకుంటే పీడిఎఫ్లు అన్నీ లభిస్తాయి. సో అలాగే ఇక్కడ డిమాండ్ డిపాజిట్స్ మనం ఆల్రెడీ ఇప్పుడే డిస్కస్ చేసినాం. సో అలాగే మనకి ప్రపంచ పవనాలు, వ్యాపార పవనాల గురించి క్వశ్చన్ వచ్చింది, ఉష్ణమండలాల్లో వీస్తాయి. సో ఇక్కడ మనకు అడిగింది ఏంటంటే I think 10 degrees నుంచి 30 డిగ్రీస్ మధ్య వీచే పవనాలు అడిగిండంట. ఉష్ణమండలం అంటేనే మనకు తెలుస్తుంది, ఇక్కడ భూమధ్య రేఖకి, కర్కట రేఖకి, మకర రేఖకి మధ్యలో ఉన్న ప్రాంతం 23 to 23 మధ్యలో. సో అబ్సల్యూట్లీ అది ఉష్ణమండలమే. సో ఆ విధంగా ఉష్ణమండలం అని అడగకుండా 10 to 30 అని అడిగాడట. సో అబ్సల్యూట్లీ వ్యాపార పవనాలు ఆ విధంగా అడిగిండు. సో అలాగే ఇక్కడ పశ్చిమ పవనాల గురించి, ఇక్కడ ధ్రువ పవనాలు, ఋతుపవనాల గురించి అన్నిటి గురించి కూడా మనం ఇందులో డిస్కస్ చేసినాం. స్థానిక పవనాలు అంటే ఏమేమి ఉంటాయి అనేది.
ఎస్, ఇది ఇంతకుముందే చూసినాం, స్ట్రాటో ఆవరణంలో పైకి వెళ్తున్న కొద్ది ఉష్ణోగ్రతలు పెరుగుతాయి, ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. అలాగే మనకు ఇక్కడ పంజాబు, యూపీ వంటి ప్రాంతాల్లో అక్కడ మనకు అగ్రికల్చర్కి సంబంధించి కోతలు జరుగుతాయి, భూమి నేల క్షీణత గురించి అడగడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే పంజాబ్, హర్యానా, వెస్ట్ యూపీకి సంబంధించి అది కూడా ఇక్కడ మన వికోశీకరణ ప్రక్రియ దీనికి సంబంధించి దాంట్లో డిస్కస్ చేయడం జరిగింది. ఎస్, అలాగే మనం ఇంతకుముందు చూసినాం, ఇది 1858 నాడు నవంబర్ 1 నాడు అలహాబాద్లో లార్డ్ కానింగ్ విక్టోరియా మహారాణి ప్రకటన చదివిండని చెప్పినాం కదా. దీని ప్రకారం బ్రిటిష్ ఇండియా నేరుగా పాలన అనేది ఇది కవర్ అయింది. సో ఇంతకుముందు చూసినాం, ఇది సూక్ష్మరాతి పరికరాల గురించి కూడా వచ్చిందని. So French East India Company మొదటి స్థావరం గురించి అడిగినాం కదా. ఎస్, ఇక్కడ అన్ని వాటి గురించి ఒకటే దగ్గర కవర్ చేసినాం. ఫ్రెంచ్కి సంబంధించి ఇక్కడ సూరత్ 1668 ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్, ఇంకా చూస్తే మనం ఇక్కడ ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉన్న తెలంగాణ జిల్లాలో ఒక క్వశ్చన్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి. అలాగే బతుకమ్మ పండుగ గురించి అడగడం జరిగింది అశ్వయుజ మాసంకి సంబంధించి. అలాగే యుఎస్, బ్రెజిల్, చైనాలో గల అడవుల గురించి క్వశ్చన్ అడిగాడంట. మరి కరెక్ట్ క్వశ్చన్ ఐడియా తెలియదు, మరి ఏ విధంగా అడిగాడు ఒకసారి చూడండి. ఇది కాంటూర్ రేఖల గురించి వచ్చింది. ఎస్, ఇక్కడ అశ్వయుజ మాసం, బతుకమ్మ పండుగల గురించి. అలాగే రాష్ట్రపతి ఎన్నికలపైన వివాదాలు ఏర్పడితే పరిష్కరించేది ఎవరు అనే ఒక క్వశ్చన్ వచ్చిందంట. సో అబ్సల్యూట్లీ సుప్రీంకోర్టు అయితే చూసుకోండి. భూమధ్య రేఖ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే తెలంగాణ ఏర్పాటు గురించి ఒక మీటింగ్ అయితే జరుగుతుంది, అందులో లేని వారు ఎవరు, మరి కమిటీ కానిది ఏదో అని అడిగిండట. సో ఇక్కడ మరి ఆప్షన్ అయితే ఏదో ఐడియా లేదు, ఒకసారి చూడండి. సూర్యపుటం గురించి క్వశ్చన్ వచ్చింది, మనం కవర్ చేసినాం సూర్యపుటం గురించి. ఇక్కడ విషువత్తులు వాటి అన్నిటి గురించి, భూమి గ్రహించే సూర్యశక్తి సూర్యపీఠం. అలాగే ఐక్యూ గురించి MA by CA into 100 అని. ఎరిక్సన్ గురించి ఇక సైకాలజీ చూస్తే ఎరిక్సన్ స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు సంశయం ఉత్తర శైశవ దశ 1.5 year to 3 years వరకు ఇతరుల సాయం అయితే తీసుకోరు దాని గురించి. అలాగే కోల్బర్గ్ సాంప్రదాయ నైతికత గురించి 11 to 13 years వరకు ఉంటుంది, సాంఘిక నియమాలకు కట్టుబడి ఉండడం గురించి. అలాగే ప్రజ్ఞాలబ్ధి వర్గమని, విస్థాపనం దమనం గురించి కూడా క్వశ్చన్స్ వచ్చినాయి. అలాగే అభ్యసన బదలాయింపు గురించి అవి 4 రకాలు, దాని గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. అలాగే పియాజే సిద్ధాంతం, అసమతుల్యత, విద్యా హక్కు చట్టం గురించి, వార్షిక ప్రణాళిక, పీడబ్ల్యూ యాక్ట్ గురించి, పరిణితి వికాసం గురించి, రేటింగ్ స్కేల్ గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. అలాగే సత్యదూరం సమాసం తెలుగుకు సంబంధించి చూస్తే సత్యదూరం ఇది ఏ సమాసం అంటే షష్ఠి. అలాగే జైలు కథల సంపుటి ఎవరిది అని అడగడం జరిగింది, పోట్లపల్లి రామారావు. అలాగే ఘన విభజన శార్దూలంది సబర్ణమయవ. అలాగే చూసుకుంటే చెరబండ రాజు గురించి ఆయన అసలు పేరంటే అడిగిందంట, సో బద్దం భాస్కర్. అలాగే తొక్కుడు బండ రచన ఎవరిది అంటే కృష్ణమూర్తి యాదవ్. సుమతి శతకకర్త బద్దెన.
రంగనాథ రామాయణం రాసింది గోన బుద్ధారెడ్డి. అచ్చోట అంటే ఆ ప్లస్ చోట. కర్షకుడికి దొడ్డ దానికి పర్యాయపదాలంట మరి అడిగాడని తెలిసింది. అలాగే టి కృష్ణమూర్తి యాదవ్ యొక్క తొలి కవిత అనట, అది కూడా అడగడం జరిగింది అన్నట్టు తెలిసింది మనకు. అలాగే రాజు నానార్థం రేడు ప్రభువు. అలాగే ఇంకొకటి సోషల్లో మనకు అసెంబ్లీ కౌన్సిల్స్ అంటే అసెంబ్లీ శాసన మండలి ఈ రెండు ఉన్న స్టేట్స్ ఏదైనా అడగడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఉత్తరప్రదేశ్. జమ్మూ కాశ్మీర్ కౌన్సిల్ అయితే పోయింది లేదు, దాని గురించి కూడా క్వశ్చన్ వచ్చింది తెలిసింది. ఎస్, మన కంటెంట్ కవర్ చేస్తున్నప్పుడు ఆ కంటెంటే కాకుండా కొంచెం ఎక్స్ట్రాగా దానికి రిలేటెడ్ ఉన్న కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో డీప్గా చదవాల్సిందే ఇంకా. ఎస్, నీటిలో తేలు తేలుతుంది అనేది ఏ అలంకారం అని అడిగాడు. చేకానుప్రాస అలంకారం అయితే అవుతుంది. వృద్ధి సంధికి ఉదాహరణ అడిగాడంట. మనం ఇంతకుముందు చూసినాం ఆహార ధరల సూచిక, దాని గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. పశ్చిమ కనుమల గురించి వచ్చింది, కవర్ చేసినాం మనం. సో ఇది వ్యాపార పవనాల గురించి. అలాగే పశ్చిమ విక్షోభాలు అంటే ఏందని అడిగాడు. మధ్యధరా సముద్రం నుంచి భారత్ వైపు వీచే వాయుగుండాలు లాంటివి ఇవి. అలాగే జర్మనీ ఆర్థికవేత్త హజాల్టర్ షాక్ గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. ఇది కూడా మనం ఇందులో అయితే క్వశ్చన్ రూపంలో కవర్ చేసినాం. ఇక్కడ చూడండి, హజాల్మర్ షాక్ట్ ఆర్థిక పునర్నిర్మాణ బాధ్యతని ఈయనకి హిట్లర్ అప్పగిస్తాడు. క్వశ్చన్ రూపంలో గ్రాండ్ టెస్ట్లో కవర్ చేసినాం. ఎస్, అలాగే ఖండాంతర్గత శీతోష్ణ స్థితి గురించి వచ్చింది. Young Italy Joseph Mazzini 1830. అలాగే ప్రపంచంలో భారత వైశాల్య శాతం 2.4%. ఎస్, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థ బిల్లు అది కౌన్సిల్ అనేది తొలగించబడడం దీని ద్వారా అయింది. అలాగే రెండు రేఖాంశాల మధ్య దూరం 112.23 కిలోమీటర్ అయితే భూమధ్య రేఖ వద్ద చుట్టుకొలత అని అడిగాడంట. ఎస్, ఇక్కడ చూసుకోండి ఇంటూ 360. అలాగే రామకృష్ణ మఠం యొక్క లక్ష్యాలు. అలాగే ఇండియాలో 400 సెంటీమీటర్లకు పైగా వర్షం పడే ఏరియా అనట మాసిన్రాము ఆ నార్త్ ఈస్టర్న్ ప్లేస్లలో అయితే పడుతుంది ఆన్సరు. ఎస్, ఇది ఇంతకుముందు ఇష్టం. నేల క్షీణత గురించి, సతత హరిత అరణ్యాల గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. నదులు జన్మస్థలాల గురించి వచ్చింది అంటే ఇంతకుముందే చూసినాం మనం. పశ్చిమ తీర మైదానంలో గల అడవులు, పశ్చిమ కనుమల గురించి. అలాగే సాలార్జంగ్ యొక్క విద్యా సంస్కరణలు, సాలార్జంగ్ తన కాలంలో చేసిన సంస్కరణల గురించి ఇవ్వడం జరిగింది. అలాగే యుఎన్ఓ గురించి, యుఎన్ఓకి సంబంధించి ప్రధాన అంగాలు ఏమేమో, ఎక్కడెక్కడ ఉంటాయి, ఆఫీసులు ఎక్కడ ఉంటాయి, ప్రస్తుతం ఎవరు పనిచేస్తున్నారు, ఎన్ని దేశాల సభ్యత్వం ఉన్నాయి, వీటన్నింటి గురించి ఒక పీడిఎఫ్ మనం ఇవ్వడం జరిగింది. అందులో నుంచి కూడా క్వశ్చన్ వచ్చింది. బిస్మార్క్ ఆర్థిక విధానాలు, అలాగే శోభ పత్రిక దేవులపల్లి రామానుజరావు గురించి, అవని పదానికి అర్థమట, అలాగే జైలు కథల సంపుటి పొట్లపల్లి రామారావు, ధరకి నానార్థాలు, యయాతి చరిత్ర పొనగంటికి సంబంధించి, అభినవ పోతన అంటే వానమామలై, అలాగే టైడ్ విండ్ మనం దీని గురించి కూడా టైడ్స్ గురించి అడగడం జరిగింది, అలల గురించి. అలాగే డిమాండ్ డిపాజిట్స్, సో దీని గురించి. సో ఇవి ఈరోజు మనకు పేపర్ 2లో అడిగిన కొన్ని ప్రశ్నలు. సో మీరు అంటే చదివే టైంలో ఈ క్వశ్చన్స్ ఏ ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నాయో మీకు అర్థమవుతే నెక్స్ట్ రాబోయే exams రాసే వాళ్ళకి ఒక ఐడియా అయితే వస్తుంది. సో ఏవైనా మీకు మిస్ అయి ఉంటే ఈ టాపిక్స్ ఒకసారి చెక్ చేసుకొని అవి కూడా కవర్ చేసుకోండి. అంటేనే చెక్ అయితే అయిపోతుంది మీకు, అంటే ఏ విధంగా చదవాలనేది అయితే అర్థమవుతుంది. సో చూసుకోండి ఇవి. ఎస్, వెంటనే మన కంటెంట్ నుంచి క్వశ్చన్స్ చాలా వరకు రావుతున్నాయి. ఎందుకంటే మనం తీవ్రంగా శ్రమించి టెక్స్ట్ బుక్ నుంచి క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాదాపు అందులో ఉన్నాయి ఉన్నట్టు వచ్చే అవకాశం ఎందుకు కూడా ఎవరు ప్రిపేర్ చేసినా కూడా అటువంటి ఛాన్స్ అయితే ఉండదు. కానీ మ్యాక్సిమం అయితే ప్రయత్నించినా మన క్వశ్చన్స్ నుంచి రాసే ఆస్కారం కలగడానికి. సో మీరు కూడా వెంటనే ఒకసారి కంటెంట్ని అయితే ఒకసారి చూడండి, రివిజన్ టైంలో ఉపయోగపడుతుంది. మేము ఇచ్చిన కంటెంట్ నుంచి దాదాపు కొన్ని క్వశ్చన్స్ వచ్చినా మా యొక్క శ్రమకి ఫలితం దక్కినట్టే. ఖచ్చితంగా 100% ఎవరు ప్రిపేర్ చేసిన కంటెంట్ నుంచి వచ్చే అవకాశాలు ఉండవు, మన చేతిలో లేదు కాబట్టి. సో మనం ఇచ్చిన కంటెంట్ అయితే దాదాపు మిమ్మల్ని టెక్స్ట్ బుక్ పట్టేలా అయితే చేస్తుంది. సో వెంటనే ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి, లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. Yes, thank you. Next రాబోయే exams వాళ్ళందరికీ ఆల్ the best. So మీకు ఇంకేమైనా తెలిసిన క్వశ్చన్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. This is Kranthi Uppu, BELIEVERS ACADEMY. జై హింద్.